షై, ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నువ్వే కావాలే పంచదార చిలక.
నిన్ను ఎత్తుకెళ్ళడానికి వచ్చామే పసిడి కాంతుల పైడి బొమ్మ.
ఏయ్, సభ్యతగా మాట్లాడడం చేత కదా?
చేతనవుతుందే చెకుముకి రవ్వ. చలాకి కళ్ళు నీ సోయగాల్ని చూస్తుంటే మైమర్చిపోతున్నామే.
నీ సోకైన చెక్కెళ్ళు మహగమ్మత్తుగా మత్తెక్కిస్తున్నాయే నా చలాకి యువరాణి.
రై, పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపు పొగలు కొడతాను, జాగ్రత్త.
జాగ్రత్త మాకెందుకే?
మర్యాద
పసిమి వన్నెల మీనాక్షి, సై అంటూ చేరుకో సైరంధ్రి.
శృంగారంలో మర్యాద మంచిది కాదే, కరుణించి కరిగిపోవే నా కావేరి.
చూడు పాప, నీ బెదిరింపులకు భయపడి పారిపోయే పిరికి వాళ్ళము కామే.
వాడు కదా
నాదే. రై, మీరు సరాసరి సింహం గృహలోకి వచ్చి తల పడుతున్నారు. అది వచ్చి మీ గుండెలు చీల్చి రక్తం తాకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మీ ప్రాణాలు కాపాడుకోండి.
వచ్చిన పని పూర్తి చేసుకుని మరీ పోతాం. మిసమిసలాడే నీ సొగసును కాస్త మజా చేసుకుని పోతాం.
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద దక్కదు, జాగ్రత్త.
నీ జడలో మల్లెపూలు రాలాలనే మా కోరిక. బెట్టు చేయక మా చెంత చేరిపో.
నీకు అమర సుఖాన్ని కలిగిస్తాం, నీ జీవితంలో మర్చిపోలేని మజిలీని చూపిస్తాం.
రై, ఆడదాన్ని అల్పబుద్ధితో చూసే మీలాంటి వాళ్ళు బ్రతికి బొట్ట కట్టినట్టు చరిత్రలోనే లేదు. ఖచ్చితంగా మీ జీవితాలు కటకటాల పాలవుతాయి, జాగ్రత్త.
అలుసు తీసుకుని అడిగేయకపోతే నీలాంటి అందమైన భామలకు కొత్త అనుభవం పొందేది ఎట్లా?
అనుభవం ఉన్న మాకు నీ అందాన్ని వడ్డించి ఆకుపక్క పంచుకోవే, రావే.
ఏయ్, మాతో వస్తావా రావా? లేదంటే నీ మాన ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి.
పనసతొనల్లాంటి నీ చెక్కిళ్ళు. ఇది రాలే. చెప్పు చెప్పు చెప్పు, డైలాగ్ చెప్పు. పనసతొనలాంటి
నిన్న బాగానే చెప్పావుగా, చెప్పు.
ఈ డైలాగ్ ఆగిద్ది నాకు.